వ్రతం అంటే ఇందులో వేడుకలు, ముచ్చటలు, సంబరాలు కంటే నియమపాలన అనేది ప్రధానంగా ఉంటుంది. అందుకే దీన్ని వ్రత పర్వము అంటారు. మహాశివరాత్రి వ్రత విధానం గురించి అన్ని పురాణాల్లో దాదాపుగా చెప్పబడింది. అంటే శివ సంబంధమైన అన్ని పురాణాలు, 18 పురాణాల్లో 10 పురాణాలు శివ సంబంధమైన మనకు కనపడుతున్నాయి. శివమహాపురాణం మాత్రమే కాకుండా కూర్మ పురాణం, లింగ పురాణం, స్కంద పురాణం ఇత్యాదుల్లో శివరాత్రి వ్రత మాహాత్మ్యం గురించి చెప్పబడింది. ఇవి కాకుండా ప్రత్యేకంగా ఆగమాలు, ధర్మశాస్త్రాలు కూడా శివరాత్రి వ్రత విధానాలు తెలియజేశారు. ఇది రాత్రి ప్రధాన పర్వం అయినప్పటికీ మహాశివరాత్రి అనగా మాఘకృష్ణ చతుర్దశి అర్ధరాత్రి ఉన్నటువంటి రోజుని మహాశివరాత్రి కింద పరిగణించారు. ఏ రోజు అర్ధరాత్రి వస్తుందో దానికి ముందుగా వచ్చేటువంటి ప్రాతకాల వేళ అప్పటి నుంచే దీన్ని వ్రతంగా స్వీకరించాలి. అంటే సూర్యోదయ పూర్వం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేస్తూనే ముందుగా శివస్మరణ చేసుకుని సంకల్పం చేసుకోవాలి. ఈ రోజు నేను మహాశివరాత్రి పర్వం చేయబోతున్నాను కనుక పరమేశ్వర, ఇది నిర్విఘ్నంగా జరగాలి అని సంకల్పం చేసుకుని ఆ పగటి సమయం అంతా కూడా నియమంగా ఉండాలి. ఉపవాసము, శివారాధనము, జపము, స్తోత్రాది పఠనములు ఇవన్నీ చేసి సంధ్యా సమయం అవగానే అప్పుడు ప్రదోషకాలం వస్తుంది. ఆ ప్రదోష కాలంలో ప్రత్యేకించి శివారాధన చేసుకోవాలి. ఈ రోజు ప్రదోషానికి చాలా విశేషమైన ప్రాధాన్యం ఉన్నది. అంటే రాత్రికి ప్రారంభాన్ని ప్రదోషము అని అంటారు. దినానికి ప్రారంభం ప్రభాతం అవుతుంది, రాత్రికి ప్రారంభం ప్రదోషం. ఈషత్ సంధ్యామతిక్రామ్య అని చెప్పినట్లుగా సంధ్యాకాలం పూర్తవుతూ ప్రదోషో రజనీముఖం, రాత్రికి ప్రారంభ సమయం ప్రదోషం. ఈ రోజు ప్రదోషాన్ని మహాప్రదోషం అంటారు కనుక ఆ సమయంలో శివారాధన చేయాలి. అటు తర్వాత శివ సంబంధమైన స్తోత్రములు కానీ పారాయణలు కానీ చేసుకుంటూ అర్ధరాత్రి సమయంలో విశేషించి శివార్చన, శివధ్యానం ఇత్యాదులు వారు ఏది చేయగలరో చేయాలి. అర్ధరాత్రం అంటే తురీయ సంధ్య అని దీనికి పేరు. అది లింగోద్భవ కాలం అని చెప్పబడింది. అంటే ఎప్పుడో యుగాల క్రితం సృష్టి ఆరంభంలో పరమేశ్వరుడు ఈ తిథి నాడు ఈ సమయంలో మహాలింగంగా ఆవిర్భవించాడు అనే దానికి జ్ఞాపకంగా ఈ తురీయ సంధ్య నాడు శివోపాసన చేస్తారు. పురాణ సంబంధమైన నేపథ్యం ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా యోగపరంగా ఇది విశేషమైనటువంటి కాలం. జ్యోతిర్గణాల యొక్క ప్రభావం భూమి మీద ఉంటుంది కనుక ఈ రోజున అంతరిక్షంలో వచ్చే మార్పులు మన శరీరంపై చూపించే ప్రభావంలో యోగానికి చాలా అనుకూలంగా ఉంటుంది. అందుకే ధ్యానానికి, అంతర్ముఖ సిద్ధికి చాలా ప్రధానమైన శివరాత్రి కనుక ఈ రాత్రికి ప్రాధాన్యం ఉన్నది. ఇలా రాత్రి వ్రతం చేసి మరురోజు ప్రభాత కాలం వరకు కూడా జాగరణ చేయాలి. ఇది శివరాత్రి యొక్క విధానం. ఇంచుమించు అన్ని పురాణాల్లోనూ ఇదే విధానాన్ని చెప్పారు.